హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నా మా గురువారం రోజు తీసుకున్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత నైట్ తోమిన అంట్లన్నీ తోమేసేసుకున్నాను. అలాగే బియ్యం నానబెట్టుకున్నాను. మా వారి కోసం వేడి నీళ్ళు పెట్టాను. అలాగే టీకి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పాప కోసం అయితే అన్నం వండేసాను. టిఫిన్కి వచ్చేసి ఆ రోజు పొంగనాలు అయితే చేస్తున్నాను అనమాట. దోశ పిండిలోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే వేసి దాన్ని పొంగనాల కింద అయితే వేస్తున్నాను అనమాట. అలాగే లంచ్లోకి వచ్చేసి ఆలు ఫ్రై అయితే వేస్తున్నాను చేశాను. అలాగే చింతపండు కారం కూడా చేశానండి పచ్చడి పొంగనాల్లోకి. మనము పొంగనాలు వేసేటప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా టిఫిన్ అంతా అయిపోయిందా, కొన్ని అంట్లు ఉంటే అవి కూడా తోమేశాను. ఈ లోపల పాప టిఫిన్ చేసేసి వ్యాన్ వచ్చేసింది అనమాట. తనైతే వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే టిఫిన్ చేసి టీ తాగేసి చిన్న అమ్మాయిని అయితే రెడీ చేసేసి స్కూల్కి అయితే తీ డ్రాప్ చేసి వచ్చేసాను అనమాట. వాళ్ళు వచ్చే లోపల కస్టర్డ్ చేద్దామని చెప్పేసి పాలు, పళ్ళు అన్నీ పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే టిఫిన్ వేసేసుకుంటున్నాను. టిఫిన్ తినేలో టిఫిన్ అయ్యే లోపల పాలు కూడా వేడి చేసేసాను అనమాట. కొన్ని పాలు తీసేసి పెరుగు అయితే తోడు పెట్టేశాను. ఇంకా మిగిలిన పాలల్లోన కొంచెం custard powder, custard milk, sugar వేసేసి కస్టర్డ్ కింద అయితే చేశాను అనమాట. కస్టర్డ్ కొంచెం చల్లగా అయిన తర్వాత దాంట్లోకి మనకి ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు అనమాట. అంటే లైక్ ద్రాక్ష, గో ద్రాక్ష, దానిమ్మ, యాపిల్, అరటిపండు, ఇంకా వేరే కూడా వేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్గా ఇంట్లో రోజు యాపిల్ ఉన్నాయి, అరటిపళ్ళు ఉన్నాయి, అలాగే దానిమ్మలు ఉన్నాయి. కొంచెం జీడిపప్పు కూడా వేసేసి టేస్ట్ అయితే చూసుకుంటున్నాను అనమాట, షుగర్ సరిపోయిందా లేదా అని. టేస్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి షుగరు. ఇదైతే నేను ఇంకా వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ పిల్లలు రాగానే చెప్పానమాట, ఇలా కస్టర్డ్ చేసి పెట్టాను చేసి పెట్టానమ్మా, ఫ్రిడ్జ్లో ఉంది తినండి అన్నాను. అంటే నేను వేరే పనులు పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి అయితే వాళ్ళు తినేసి మాకైతే కొంచెం పెట్టారనమాట. అంటే వాళ్ళకి బాగా నచ్చిందంట, కొంచెం ఎక్కువనే తిన్నారు. ఇంకా మాకు నాకు మా వారికి అయితే ఒక చిన్న కప్ అంత మిగిలిచ్చారనమాట. నేను అదే అంటున్నాను, అంత పె అంత ఎక్కువ చేశాను కదా, ఇంత కొంచెం ఉంచారు ఏంటి అంటే, నాకు బాగా మాకు బాగా నచ్చింది మమ్మీ, అందుకే తిన్నాము అని అంటారనమాట అన్నారనమాట. నేను కొంచెము కస్టర్డ్ రెగ్యులర్గా చేస్తానండి, ఎందుకంటే మా పెద్దమ్మాయి ఫ్రూట్స్ తక్కువ తింటుంది, పాలైతే అసలుకి తాగదు. ఇలా చేసినామంటే బాగా తింటుంది అనమాట, కస్టర్డ్ అంటే ఇష్టము. మళ్ళీ అలాగని ఫ్రూట్స్, పాలు అవి సపరేట్గా అయితే తినదనమాట. సో అందుకే తనకి తన కోసమే ఎక్కువ చేస్తాను. అలాగే నిమ్మకాయలు కొనుక్కొచ్చాను కదండి. ఇంకా మా వారు వచ్చేసి ఇప్పటికే మూడు నాలుగు రోజులు అయిపోయింది నిమ్మకాయలు తెచ్చి, అవి ఏమన్నా వాడేది ఉందా లేకపోతే అట్లే పెట్టి పాడేస్తావా చెత్త డబ్బులోకి అన్నారనమాట. ఇంకా సరేలే ఎందుకు మరీ అనిపించుకోవడము అన్నట్టు ఇంకా ఆ రోజైతే పచ్చడి కూడా పెట్టేశాను అనమాట. మధ్యాహ్నమే నీట్గా కడిగేసి తూడ్చేసి కొంచెం సేపు ఎండలో అయితే పెట్టాను అనమాట నిమ్మకాయల్ని. ఇంకా నాకైతే ఒక కేజీకి పాతిక నిమ్మకాయల వరకు వచ్చాయండి. నేను ఒక పదిహేను నిమ్మకాయల వరకు అయితే కట్ చేసి, అదే ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఒక్క నిమ్మకాయలో ఎనిమిది ముక్కలు అయితే చేశాను. యాక్చువల్గా నాలుగు చేస్తే సరిపోతాయి, కానీ పిల్లలు ఒక్కొక్కసారి వేసుకొని తినరు కదా, వేస్ట్ అవుతాయి అన్నట్టు ఎనిమిది ముక్కలు అయితే చేశాను అనమాట. ఇలా ఇలా చేస్తే వేస్ట్ కూడా కాకోకుండా ఉంటాయి అన్నట్టు. ఇంకా మిగిలిన పది నిమ్మకాయల్లో నుంచి రసం అయితే తీసి ఇలా స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసి నిమ్మకాయల్లోకి అయితే పోసేసుకున్నాను అనమాట. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కప్పు ఉప్పు అయితే వేసాను. దానికి సరిపడా నిమ్మ దానికి సరిపడా పసుపు కూడా వేసేసాను అనమాట. వేసి బాగా కలిపాను అనమాట. చాలామంది కలిపిన నిమ్మకాయలను వచ్చేసి నేను ఒక మూడు నుంచి నాలుగు రోజులు అయితే ఊరబెడతానండి. తర్వాత మళ్ళీ కలుపుకొని కొంచెం ముక్క మెత్తపడే వరకు ఊరబెడతాను అనమాట. తర్వాత కారం అయితే వేసి కలుపుతాను. కారంతో పాటు మెంతి మెంతి పిండి, ఆవాల పిండి కూడా వేసి కలిపి పెడతానన్నమాట. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని పోపు అయితే పెట్టేసుకుంటాను అనమాట. నిమ్మకాయ పచ్చడి కూడా చాలామంది చాలా రకాలుగా పెడతారు. కొంతమంది అన్నీ కలిపి ఒకటేసారి ఊరబెడతారు, కొంతమంది ఇలా కూడా చేసుకుంటారు. నేనైతే ఈ ప్రాసెస్లో చేసుకుంటాను అనమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి నిమ్మకాయలు కూడా చాలా తక్కువ రేటుకే దొరుకుతున్నాయి. సో అందుకే నేనైతే కొంచెం పచ్చడి పెట్టుకున్నాను. అలాగే ఇంకొకసారి తెచ్చుకున్నప్పుడు నిమ్మకాయ రసం కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. మనకు నిమ్మకాయల రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు బాగా పనిచేస్తుంది రసము. అది ఎలా చేసుకుంటానో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. మనకు ఇంకా నెక్స్ట్ ఒక టూ త్రీ మంత్స్ తర్వాత సమ్మర్లో నిమ్మకాయల రేట్లు చాలా పెరిగిపోతాయి కదా, అప్పుడు మనం స్టోర్ చేసుకున్న నిమ్మకాయ రసం అయితే బాగా యూజ్ అవుతుంది. ఈ ఇలాగైతే నేను ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకున్నాను అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.